హాయ్ అండి. ఈరోజు లంచ్లోకి ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే వంకాయ నువ్వుల మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ మనమైతే ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత నువ్వుల్ని వేసుకోవాలండి. ఒక పిరికెడు వరకు నువ్వులు తీసుకున్నాను. కారానికి తగినంత ఎండుమిర్చి, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. సో వీటిని మనము లో ఫ్లేమ్లో మంచిగా హీట్ చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకొని దీన్ని మిక్సీ జార్లోకి మార్చేసుకోవాలండి. అలాగే చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కూర కోసము ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పోపు గింజలు, అలాగే పొడుగ్గా తరుక్కున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం వేపుకోవాలండి. అంతే. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఆనియన్స్, మనం తరుక్కున్న వంకాయలు ఇలా ఈ సైజులో కొంచెం సన్నగా తరుక్కోవాలండి. అలాగే కూరకు తగినంత సాల్ట్ కూడా, కొంచెం పసుపు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, బాగా మగ్గిపోయాయండి. ఇలా మగ్గినప్పుడు మనం ఇందాక మసాలా వేయించి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అండి. సో వాటర్ వేసి పేస్ట్ చేస్తే ఇలా ఉంటుంది. సో దాన్ని వేసుకొని మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేసేసుకోవాలండి. సో ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి కొంచెం వాటర్ కూడా వేసేసుకొని బాగా కలిపెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసి కొంచెం ఉడుకు రానివ్వాలండి. ఇలా ఉడికి ఉడికొచ్చినప్పుడు మళ్ళీ దీంట్లోకి మనం కొంచెము నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలండి. సో నేను చూపించినట్లు ఆ కప్పుతో వేసాను. సో పులుసు కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఆ పులుపు కారం అంతా పట్టేటట్టుగా మనము కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గించాలండి. అంతే. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత కూర అనేది కొంచెం దగ్గర పడుతుందండి. సో ఇలా ఒకసారి కలిపెట్టేసుకొని ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. మీ దగ్గర కొరియాండర్ ఉంటే వేసుకోవచ్చండి, అదే కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర అయిపోయింది, నేను వేయలేదనమాట. సో ఇలా ఆ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడివేడి అన్నంలో మనం ఈ నువ్వుల మసాలా కూర కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ నువ్వుల మసాలాతో మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఒకవేళ నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.